హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరంన్నర అయితే వ్యవసాయ భూమి అయితే తీసుకొచ్చాను. ఈ 25 ఫీట్ల రోడ్ అండి. లొకేషన్ అయితే ఇది వచ్చేసి సైట్ మనకు చుట్టూ బౌండరీస్ వేసి ఉంది. చుట్టూ బౌండరీస్ వేసి ఉందండి. లొకేషన్ పరంగా అయితే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం వస్తుందండి. నేషనల్ హైవే రోడ్ నుండి, Hyderabad to Warangal national highway road నుండి కేవలం 3 కిలోమీటర్ దూరంలో సైట్ ఉందండి. హైదరాబాద్ నుండి 65 నుండి 70 కిలోమీటర్లు వస్తుందండి. చుట్టూ బౌండరీస్ వేసి ఉంది. ఇది రైతు దగ్గర ఉందండి. ఎటువంటి గొడవలు కానీ, కిరికిర కానీ, తగాదాలు కానీ ఏం లేదండి. దీనికి రైతు బంధు అయితే వస్తుంది. పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది. Clear title, pure red soil అండి. నాకు వచ్చేసి ఎకరంన్నర సైట్ అండి ఇది. రైతు వచ్చేసి మనకు 38 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. అన్ని వేప చెట్లు ఉన్నాయండి దీనిలో. ఎటువంటి వేరే పిచ్చి చెట్లు అయితే లేవు. అన్ని వేప చెట్లు మాత్రం ఉన్నాయి. ఈ యొక్క సైట్ గురించి పూర్తి డీటెయిల్స్ కోసం కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.